ధర్మం చేయండి. బిచ్చగాడు అడుక్కునేటప్పుడు బాబు దానం చెయ్యండి అనే బదులు ధర్మం చెయ్యండి అని ఎందుకు అడుగుతాడు? ఆలోచించండి. పూర్వకాలం భారతీయ ధర్మం ఏమిటంటే సంపాదించిన దాన్ని నాలుగు భాగాలు చేసి మొదటి రెండు భాగాలు సొంతానికి, మూడో భాగం పన్నులు తదితరాలు, నాలుగో భాగం కళాకారులు, గురువులు, పురోహితులు, సన్యాసులు ఇలాంటి వారికి ఇవ్వాలి. ఇది మన కనీస ధర్మం. మన ధర్మం మనకి రక్ష. లేదంటే మన అహంకారానికి మనమే బలి కాక తప్పదు. దానగుణం. ఒక బాటసారి సముద్రంతో అన్నాడు, నది ఎంత సన్నగా ఉన్నా దాని నీళ్లు మాత్రం తీయగా ఉంటాయి. నువ్వు ఎంతో పెద్దగా ఉంటావు, నీ నీళ్లు మాత్రం ఉప్పగా ఉంటాయి ఏమిటని అడిగితే అప్పుడు సముద్రం ఇలా అంది, ఈ చేత్తో తీసుకుని ఆ చేత్తో ఇతరులకు దానం చేస్తుంది, అందుకే ఆ నదిలోని నీరు తీయగా ఉంటాయి. నేను మాత్రం తీసుకుంటానే కానీ ఎవరికీ ఇవ్వను, అందుకని ఉప్పగా ఉంటాయి అంది. అందుకే ఆ చేత్తో తీసుకుని ఈ చేత్తో ఇవ్వని వారి జీవితంలోని మాధుర్యాన్ని కోల్పోతారు అని మన పెద్దలు అంటారు.